మిత్రులకి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో వేల సంవత్సరాల నాటి మహాబలేశ్వరుని ఆలయాన్ని, ఈ ఆలయంతో పాటుగా కృష్ణానది జన్మస్థానాన్ని, ఎన్నో కోట్ల సంవత్సరాల నాటి వరల్డ్ హెరిటేజ్ పశ్చిమ కనుమల్ని, భారతదేశానికి 85% స్ట్రాబెర్రీలను అందించే స్ట్రాబెర్రీ తోటలను, అందమైన పర్వత ప్రాంతాలను, వాటర్ ఫాల్స్ని ఎన్నింటినో ఈ వీడియోలో పూర్తి సమాచారంతో తెలుసుకుందాం రండి. విషయంలోనికి వెళితే మహాబలేశ్వరుని పేరు మీదుగానే ఈ ఊరికి మహాబలేశ్వరము అనే పేరు వచ్చింది. ఈ ప్రదేశాన్ని చూడడానికి మేము వెళ్ళినప్పుడు ఎలా అయితే చూసామో మీకు అలాగే వివరిస్తాను. ఆ తరువాత ఈ ప్రదేశాన్ని చేరుకోవడానికి మిగిలిన వివరాలను వీడియో చివరిలో అందిస్తాను. ముందుగా ఈరోజు మనం చూస్తున్న ఆలయం శివుడు రుద్రాక్ష ఆకారంలో ఉండే ఏకైక స్వయంభూ శివాలయం. ద్వాదశ జ్యోతిర్లింగాలతో సమానమైన మహాబలేశ్వర ఆలయాన్ని చూడాలంటే ముందుగా మహారాష్ట్రలో ఉన్న పూణే నగరానికి చేరుకోవాలి. పూణేకి మేము హైదరాబాద్లో సాయంత్రం ట్రైన్ ఎక్కితే ఉదయానికి పూణే చేరుకునేలా ట్రైన్లో వెళ్ళాము. మేము పూణేలోనే రైల్వే స్టేషన్ దగ్గరగా రూమ్ తీసుకుని ఆ రోజు పూణేలో చూడవలసిన ప్రదేశాలన్నీ చూసి మర్నాడు మహాబలేశ్వరుని యాత్ర ప్రారంభించాము. పూణే నుండి మహాబలేశ్వరం 120 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం బస్సులో కానీ క్యాబ్లో కానీ మహాబలేశ్వరం చేరుకోవచ్చు. క్యాబ్లో అయితే హోటల్ వాళ్ళ ద్వారానే క్యాబ్ బుక్ చేసుకుని ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ప్రదేశాలు అన్నీ కవర్ చేసేలా క్యాబ్కి 3000 రూపాయలకి మాట్లాడుకున్నాము. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే క్యాబ్ వాళ్ళతో మనం చూసే ప్రదేశాలన్నీ మొత్తంగా ఒక లిస్ట్ రాసుకుంటే మంచిది. లేకపోతే క్యాబ్ వాళ్ళు చాలా మోసం చేస్తారు. ఉదయం 7 గంటలకే మా ప్రయాణం ప్రారంభమైంది. ఈ మహాబలేశ్వరుని ఆలయం భూమికి దాదాపుగా 1400 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఉదయం సూర్యోదయంతో ప్రారంభమైన మా యాత్ర ఎత్తైన కొండల అంచుల నుండి లోయల్ని చూస్తూ మన ప్రయాణం ఎంతో అందంగా ఉంటుంది. ఈ ప్రయాణంలో మనకి వెన్నా సరస్సు కనిపిస్తుంది. అక్కడ క్యాబ్ కొంచెంసేపు ఆపుతారు. ఆ సరస్సు వద్ద boating, horse riding, water games చాలా ఉంటాయి. ఈ ప్రయాణంలోనే మన దేశంలో అత్యధికంగా స్ట్రాబెర్రీలను 85% ఈ ప్రాంతం నుండే పండిస్తున్నారని చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఆ తోటల్ని చూస్తూ ఫ్రెష్ స్ట్రాబెర్రీలను తినడం మర్చిపోకండి. వీటితో పాటుగా మ్యాఫ్రో గార్డెన్ అని ఒక పెద్ద జ్యూస్ ఫ్యాక్టరీ కూడా ఈ దారిలోనే ఉంటుంది. ఈ ఫ్యాక్టరీలో ఇక్కడ పండించే స్ట్రాబెర్రీలు, జామ, బ్లూబెర్రీ వంటి పళ్ళతో జ్యూసులు, జాములు, చాక్లెట్లు తయారు చేసి అమ్ముతూ ఉంటారు. మనకి ఈ ప్రయాణంలోనే వ్యాక్స్ మ్యూజియం కూడా కనిపిస్తుంది. ఈ మ్యూజియంలో ఎంతో మంది దేశ విదేశీ ప్రముఖుల వ్యాక్స్తో చేసిన విగ్రహాలు కూడా ఉన్నాయి. వీటి ఎంట్రన్స్ టికెట్ ఒక్కరికి 200 రూపాయలు అన్నమాట. అయితే ఇప్పుడు చెప్తున్న వాటిలన్నింటినీ మనం కొండపైకి వెళ్ళేటప్పుడు కాకుండా వచ్చేటప్పుడు చూస్తే మనకి దర్శనానికి వీలుగా ఉంటుంది.
ఈ ప్రయాణంలో మనం వర్షాకాలంలో వెళ్తే చాలా చోట్ల వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తాయి. ఈ మహాబలేశ్వరం యాత్రలో మనం ముఖ్యంగా 3 ఆలయాలను చూడాలి. ఒకటి మహాబలేశ్వర ఆలయం, రెండవది కృష్ణాబాయి ఆలయం, మూడవది పంచగంగా ఆలయం. ముందుగా మనం మహాబలేశ్వర ఆలయాన్ని చూద్దాం రండి. పూర్వకాలంలో రావణాసురుని వద్ద అతిబలుడు, మహాబలుడు అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారట. వాళ్ళు ఈ సహ్యాద్రి పర్వత ప్రాంతాల్లో నివసించే ఋషులను, ప్రజలను నానా ఇబ్బందులు పెట్టేవారు. అప్పుడు ఋషుల కోరిక మేరకు అతిబలుడిని బ్రహ్మ, విష్ణుమూర్తి సంహరించారు. అయితే మహాబలవంతుడైన మహాబలుడిని శివపార్వతుల సహాయంతో సంహరించారు. బోళాశంకరుడైన శివుడు మహాబలుడి చివరి కోరికగా ఇక్కడ శివుడు రుద్రాక్ష ఆకారంలో మహాబలుడి పేరుతోనే కలిపి మహాబలేశ్వరునిగా స్వయంభూగా వెలిశాడని స్కాంద పురాణంలో రాసి ఉంది. అన్ని వేల సంవత్సరాల నుండి ఇప్పటి వరకు కూడా ఈ మహాబలేశ్వరుణ్ణి ఎంతో మంది భక్తి శ్రద్ధలతో పూజిస్తూనే ఉన్నారు. అయితే 1215లో యాదవరాజు సింహ ఈ ఆలయంలో కొంత భాగాన్ని నిర్మించారని, ఆ తర్వాత 16వ శతాబ్దంలో మోర్వంశరాజులు, తర్వాత మరాఠా వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ కాలంలోనూ ఈ ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ఈ ఆలయం సహ్యాద్రి పర్వతాలలో అందమైన ప్రకృతి మధ్య చతురస్రాకారంలో హేమదంత శైలి నిర్మాణంలో ఈ ఆలయం ఉంటుంది. ఆలయం లోపలికి పూలు, కొబ్బరికాయలను తీసుకువెళ్లి స్వయంగా మనం పూలు మహాబలేశ్వరుని చెంత పెట్టుకోవచ్చును. మహాబలేశ్వరుని దర్శించుకున్నంతనే కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్మకంగా వస్తారు. ప్రతిరోజు శివుడు ఈ ఆలయానికి వస్తాడని, ఆ గుర్తుగా శివుని మంచం ఉదయానికి నలిగినట్లుగా ఉంటుందని ఇక్కడ జానపద కథలలో రాసి ఉంది. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచే ఉంటుంది. అర్చనలు, అభిషేకాలు చేయించుకోవాలంటే ఉదయమే ఆలయానికి చేరుకోవాలి. ఒక పెద్ద రుద్రాక్షను నేల మీద పెడితే ఎలా ఉంటుందో మహాబలేశ్వరుని ఆకారం కూడా అలాగే ఉంటుంది. వీటితో పాటుగా డమరుకం, త్రిశూలాన్ని శివుడు ఇక్కడే స్వయంగా ఉంచాడని కూడా నమ్ముతారు. ఈ మహాబలేశ్వరుని ఆలయం దగ్గరే అతిబలేశ్వరుని శివాలయం కూడా ఉంటుంది. వాటిని కూడా దర్శించుకోండి. ఇప్పుడు మనం మహాబలేశ్వరుని దర్శనం తర్వాత అక్కడికి 1 కిలోమీటర్ దూరంలోనే ఉన్న కృష్ణాబాయి ఆలయాన్ని చూద్దాం రండి. ఈ ఆలయం కూడా ఎంతో పురాతనమైనదే. అయితే ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. ఇక్కడ ఈ ఆలయంలో ఎటువంటి పూజలు జరగట్లేదు. కృష్ణాబాయి ఆలయం అంటే కృష్ణానది పుట్టిన ప్రదేశం అన్నమాట. మన తెలుగువారు కృష్ణవేణి అని ముచ్చటగా పిలుచుకునే కృష్ణానది ఈ సహ్యాద్రి పర్వతాల మధ్య ఈ ఆలయంలో ఉండే శివుని విగ్రహం కింద నుండి ఆవు ముఖం నుండి నీరు వస్తున్నట్లుగా కృష్ణమ్మ ప్రయాణం ప్రారంభమవుతుంది. ఈ నది 1400 కిలోమీటర్ల ప్రయాణం చేసి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకి జీవనాధారంగా మారింది. మహారాష్ట్రలో పుట్టిన కృష్ణానది విజయవాడ దగ్గర ఉండే హంసల దీవిలో బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగా, గోదావరి తర్వాత మన దేశంలో అతిపెద్ద నది కృష్ణానదే. కృష్ణమ్మ తల్లికి ఒక నమస్కారం చెప్పుకుంటూ మనం కృష్ణమ్మను చూసిన తర్వాత ఎంతో పవిత్రమైన పంచగంగా నదుల ఆలయాన్ని కూడా చూద్దాం రండి. ఈ పంచగంగా ఆలయం మహాబలేశ్వరుని ఆలయానికి నడిచే దూరంలోనే ఉంటుంది. ఈ ఆలయంలో కృష్ణ, వెన్న, కోయన, సావిత్రి, గాయత్రి అనే 5 నదుల జలధారులు మనకి కనిపిస్తాయి. ఈ 5 నదుల సంగమ ప్రదేశం వద్ద 13వ శతాబ్దానికి చెందిన యాదవరాజు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఈ 5 జలధారలు ఆవు ముఖం నుండి ప్రవహించే విధంగా నిర్మించారు. ఈ పవిత్రమైన జలధారలతో ఈ ప్రదేశం చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆలయంలో కృష్ణుని విగ్రహం కూడా ఎంతో బాగుంటుంది. మనం ఇప్పటి వరకు ఈ 3 ఆలయాలని చూసిన తర్వాత ఆలయానికి దగ్గరగానే ఎన్నో హోటల్స్ ఉంటాయి. అక్కడ ఫుడ్ తినేసి అక్కడ నుండి మనం ప్రకృతి అందాలను చూద్దాం రండి. ముందుగా మనకి ఆలయానికి 7 కిలోమీటర్ల దూరంలోనే దోబి వాటర్ ఫాల్స్ వస్తాయి. ఆలయానికి 5 కిలోమీటర్ల దూరంలోనే ఎలిఫెంట్ హెడ్ పాయింట్ ఒకటి ఉంటుంది. ఈ ప్రాంతానికి చేరుకోవాలంటే కొంత దూరం నడవాలన్నమాట. ఈ కొండ చివర పచ్చని ప్రకృతితో ఏనుగు ముఖం ఆకారంలో ఉంటుందన్నమాట. వీటితో పాటుగా sunrise point, gate point, Karnad point ఇలా చాలా పాయింట్లు చూపిస్తారు. అవన్నిటిని మీకు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అయితే మనం చూస్తున్న ప్రదేశాలన్నీ కూడా పశ్చిమ కనుమలే. మనం మొదట్లో వరల్డ్ హెరిటేజ్ పశ్చిమ కనుమల గురించి చెప్పుకున్నాం కదా. వీటి చరిత్ర కోట్ల సంవత్సరాల నాటిది. పూర్వం సహ్యాద్రి పర్వతాలుగా పిలిచే ఈ పశ్చిమ కనుమలు 15 కోట్ల సంవత్సరాల క్రితం గోండ్వాన్ సూపర్ ఖండం విడిపోయినప్పుడు ఏర్పడ్డాయట. ఇవి మన దేశంలో గుజరాత్ రాష్ట్రంలో ప్రారంభమై మహారాష్ట్ర మీదుగా గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాల వరకు 1600 కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. ఈ పర్వతాల వల్లే ఆయా రాష్ట్రాల్లో అధికంగా అడవులు పెరగడం, విస్తారంగా వర్షాలు పడడం జరిగి ఆ ప్రాంతాల ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయి. 2012లో ఈ పశ్చిమ కనుమల్ని వరల్డ్ హెరిటేజ్ సైట్లుగా గుర్తించడం జరిగింది. అయితే ఇంత అందమైన ప్రకృతి మధ్యకు వెళ్ళినప్పుడు మనం ప్లాస్టిక్ బాటిల్స్ని, పేపర్స్ని ఎక్కడ పడితే అక్కడ పాడేయద్దు. ముఖ్యంగా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు సబ్బులు, షాంపూలు ఉపయోగించకుండా ఉంటే మంచిది. అవన్నీ పర్యావరణాన్ని పాడు చేస్తాయన్నమాట. ఉదయం 7 గంటలకు మొదలైన మా ప్రయాణం వీటన్నిటినీ చూస్తూ సాయంత్రం 6 గంటలకి పూణే చేరుకున్నాము. ఫ్రెండ్స్, నేను ఈ ప్రాంతానికి వేసవికాలంలో వెళ్ళడం వలన చాలా ప్రదేశాలను చూడలేకపోయాను. ఈ ప్రదేశానికి రావాలంటే September to January best time. మార్చి నుండి మే మధ్యలో అస్సలు రావద్దు. మహాబలేశ్వరుని యాత్ర వర్షాకాలంలో వస్తే మహాబలేశ్వరంలోనే 3 రోజులు స్టే చేసేలా ప్లాన్ చేసుకోండి. మహాబలేశ్వరుని యాత్రలో మనకి ఫుడ్, వాటర్ బాగానే దొరుకుతాయి. ఈ ఆలయం దగ్గరే ఇత్తడితో చేసిన పూజా సామాగ్రి, విగ్రహాలు దొరుకుతాయి. ఇప్పుడు మనం ఈ ప్రాంతానికి ఎలా చేరుకోవాలో కూడా తెలుసుకుందాం రండి.
మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి పూణేకి ట్రైన్లో కానీ, ఫ్లైట్లో కానీ, బస్సులో కానీ రావచ్చు. అక్కడ నుండి మహాబలేశ్వరం చేరుకోవాలి. మహాబలేశ్వరంకి రోడ్డు ప్రయాణం మాత్రమే ఉన్నది. మహాబలేశ్వరంకి బస్సులో కానీ లేదంటే రెంటల్ బైక్ కానీ పూణే నుండి తీసుకుని కూడా మనం వెళ్ళొచ్చు. మహాబలేశ్వరం అనేది ఒక కొండ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎంతో అందమైన రిసార్ట్స్ కూడా ఉన్నాయి. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతాయన్నమాట. మహాబలేశ్వరుని ఆలయానికి బస్సులో వచ్చేవారికి దర్శనం తర్వాత బయటకు వస్తే ఆటోలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఈ ఆటోలో కొండ ప్రాంతంలో ఉన్న వ్యూ పాయింట్స్, వాటర్ ఫాల్స్ అన్నీ చూపించడానికి 400 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ యాత్రలో నేను తెలుసుకున్న విశేషాలన్నీ మీతో పంచుకున్నాను. ఈ యాత్రకు సంబంధించి ఏదైనా వివరాలు కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you.